హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే క్యారెట్ అండి. క్యారెట్తో నేను చిన్నపిల్లలకు సంబంధించి ఒక రెసిపీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. దానికి వచ్చి చిన్నవి రెండు క్యారెట్లు అయితే తీసుకున్నాను. అవి పైన తోలు తీసేసి నీట్గా అయితే క్లీన్ చేసి అయితే మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. ఈ క్యారెట్ అనేది చిన్నపిల్లలకి చాలా మంచిది. కళ్ళకు కానీ చర్మానికి కానీ సంబంధించి క్యారెట్ చాలా మంచిది. ఇవి చూస్తున్నారు కదా, ఇదైతే సన్న సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇవి కట్ చేసుకొని మనం విజిల్ కుక్కర్లు అనేది వేసుకోవాలి. మామూలుగా ఉడికించుకోవచ్చు, కానీ ఎక్కువ టైం పడుతుంది. విజిల్ కుక్కర్ లేని వాళ్ళైతే మామూలుగా అయితే ఉడికించుకోవచ్చు. ఇందులో వచ్చేసరికి 2 వెండు ఖర్జూరం అయితే వేస్తున్నాను. విత్తనాలు తీసేసి ఒక 2 వెండు ఖర్జూరాలు అయితే వేసాను. దీంట్లో వచ్చేసరికి టీ గ్లాస్ అన్ని నీళ్ళు అయితే పోయాలి. ఎక్కువ నీళ్ళు అనేది పోయకూడదు. మళ్ళీ ఎక్కువ నీళ్ళు అనేది పోస్తే దాంట్లో ఉండే పోషకాలన్నీ ఆ నీళ్ళు వేస్ట్ అయిపోతాయి కాబట్టి వృధా అయిపోతుంది. అందుకని టీ గ్లాస్ నిండా అయితే పోసాను. ఇప్పుడైతే విజిల్ కుక్కర్లు వేసి గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద అయితే పెట్టాను. ఇది వచ్చేసరికి ఒక 2 విజిల్లు వస్తే సరిపోతుందండి మనకి. ఈ క్యారెట్ ప్యూరీ అనేది చిన్నపిల్లలకు చాలా మంచిది. ఇది వచ్చేసరికి రోజు ఒకేలా కాకుండా ఒకరోజు క్యారెట్, ఒకరోజు యాపిల్, ఒకరోజు పప్పు అలా కానీ పెట్టామంటే పిల్లకాయలు కూడా రోజు ఇష్టంగా అయితే తింటారు. రోజు ఒకేలా పెట్టినా కూడా పిల్లలు అనేది తినేదానికి కష్టము. ఇప్పుడైతే మనకైతే 2 విజిల్ అయితే వచ్చింది. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఆవిరంతా పోయేదాకైతే ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. 5 నిమిషాల తర్వాత అయితే ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ఇదైతే మనకు క్యారెట్ బాగా ఉడికిపోయింది కదా. మనం పోసిన నీళ్ళు అనేది కూడా దానికి సరిపోయినాయి, కొద్దిగా అనేది మిగులుతాయి. ఎక్కువ నీళ్ళు పోసుకున్నా కూడా వేస్ట్ అయిపోతాయి కాబట్టి దాంట్లో ఉండే పోషకాలన్నీ పోతాయి కాబట్టి కొద్దిగానే నీళ్ళు పోసుకోవాలి చూసుకుంటూ. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారేదాకైతే పక్కన పెట్టేసేయాల. పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ గిన్నెలోకి తీసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలా. కొంచెం నీళ్ళు తక్కువ అయితే నీళ్ళు అయితే పోసుకోవచ్చు, లేదంటే సరిపోయే సరిపోతుంది. ఈ క్యారెట్ ప్యూరీ అనేది పిల్లలకి కళ్ళకు కానీ చర్మానికి కానీ చాలా మంచిదండి. ఇలా అయితే ట్రై చేయండి ఒకసారి. రోజు క్యారెటే కాకుండా ఒకరోజు క్యారెట్, ఒకరోజు యాపిల్, ఒకరోజు పప్పు ఇలా కానీ పెడుతున్నామంటే పిల్లలకు కూడా చాలా ఆరోగ్యంగా బలంగా అయితే ఉంటారు. ఇప్పుడైతే మనకి క్యారెట్ ప్యూరీ రెడీ అయిపోయింది. దాన్ని తీసి గిన్నెలో అయితే పెట్టుకున్నాను. ఇది రోజు సాయంత్రం 3 గంటలకు కానీ 4 గంటలకు కానీ పెట్టినామంటే పిల్లలకి చాలా మంచిదనమాట. ఈ క్యారెట్ ప్యూరీ అనేది పిల్లలకు చాలా మంచిది. మీరు కూడా అయితే మీ పిల్లలకైతే ఒకసారి అయితే చేసి పెట్టండి. ఈ వీడియో ఎలాగుందో చెప్పండి. నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.